మాజీ సీఎం కేసీఆర్ పై ఫైర్ అయ్యారు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. కాంగ్రెస్ ని టచ్ చేస్తే హైదరాబాద్ లో BRS పార్టీ ఆఫీస్ పునాదులు లేకుండా చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. తాము తలుచుకుంటే BRS లో 9 మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరని హెచ్చరించారు కోమటిరెడ్డి. కవిత జైలుకు పోయినా కేసీఆర్ కు బుద్ధి రాలేదని విమర్శించారు. నల్లగొండ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీలు చేశారు మంత్రి. తర్వాత శ్రీరామ నవమి వేడుకల్లో పాల్గొన్నారు. మాజీ సీఎం కేసీఆర్ పై ఫైర్ అయ్యారు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. కాంగ్రెస్ ని టచ్ చేస్తే హైదరాబాద్ లో BRS పార్టీ ఆఫీస్ పునాదులు లేకుండా చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. తాము తలుచుకుంటే BRS లో 9 మంది ఎమ్మెల్యేలు కూడా మిగలరని హెచ్చరించారు కోమటిరెడ్డి. కవిత జైలుకు పోయినా కేసీఆర్ కు బుద్ధి రాలేదని విమర్శించారు. నల్లగొండ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీలు చేశారు మంత్రి. తర్వాత శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్నారు.
ఈ నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నా నీ గైనకాలజిస్ట్ వాడు ఏం ఫెసిలిటీస్ లేవు, ఏం లేవు. ఫుల్ రోజు 10-15 డెలివరీస్. ప్లస్ వీళ్ళకి వచ్చే అటెండెన్స్ పబ్లిక్ ఉంటారు, పెద్ద మనుషులు వస్తారు కదా వాళ్ళు పేషెంట్ అందరూ. కూర్చున్నానికి ఏం లేదు, ఎండలు వెళ్తుండ్రు, వానలు తడుస్తుండ్రు, బయట మొత్తం రోడ్ల మీద కూర్చొని పోతే 100 మంది ఉంది బయట. అయితే ఇప్పుడు అజీత్ చెప్పిన, ఇప్పుడు పక్కకు బిల్డింగ్ వస్తుంది కొత్తది, ఆ బ్లాక్లో దాంట్లో 2 crores savings ఉన్నది. ఆ ప్లాను ఇవాళ శ్రీరామనవమి ఇవాళ రేపు ప్లాన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చి ఒక 30 by 70 వాళ్ళు కూడా కట్టి 4 లేడీస్ 4 జెంట్స్ బాత్రూమ్ కట్టేసి మంచి ఐ రూపీ చేసి మొత్తం అంత ఫాస్ట్గా 1 మంత్ కంప్లీట్ చేయమని చెప్తున్నా. ఆ ప్లాన్ తీసుకొని వస్తాం, మీరు అప్రూవల్ ఇచ్చేయండి. ఇలా బడ్జెట్ ఉన్నది 2-3 కోట్లు దాకా ఉన్నది, కానీ మనం నీట్గా కడదాం. ఒక హాల్ కట్టి వాళ్ళు బెడ్స్ వేసుడు, బాత్రూమ్స్ ఇవన్నీ కొంచెం వాళ్ళకు విండోస్ ఏసీ పెట్టి పైన ఫ్యాన్ పెట్టి చేస్తాం, సైడ్ కూలర్స్ పెడతాం. వచ్చిన పెద్ద మనుషులు.